Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ఈరోజు అంగల్లో చూసుకుంటే దిగుమతి అయితే ఈ పండగ ప్రభావం వల్ల దిగుమతి అయితే తగ్గింది నాకు చాలా వరకు. ఇక ఈరోజు అయితే దిగుమతి తగ్గడం వల్ల ధరలు అయితే నిన్నటికంటే భారీగా పెరిగాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500, 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. నెంబర్ వన్ ఐటాలు ఉంటే 450 నుంచి 550 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు అయితే మార్కెట్ స్పీడ్గా ఉంది. ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 550 రూపాయల నుంచి 600 వరకు అయితే అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇక నిన్న చూసుకుంటే 450 రూపాయలు టాప్ రేటు, ఈరోజు అయితే 600 టాప్ రేటు. ఇక టాప్ రేట్ చూసుకుంటే 150 రూపాయల వరకు అయితే ధర ఈరోజు భారీగా పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.